ఇంతంతై వటుడింతయై మరుయుతానింతై అభోవీధిపై అంతై తోయద మండలాగ్రమణ కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువినిపై అంతై మహర్వాటిపై అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయ్యని పెరిగిపోయినటువంటి శ్రీ మహావిష్ణువు వామనావతారం దగ్గరికి వచ్చేటప్పటికి బలిచక్రవర్తి వంశంలో వాళ్ళకి నేను వరం ఇచ్చాను చంపనని, కాబట్టి తప్పు చేసిన బలిచక్రవర్తిని చంపడానికి వీలు లేదని చేయి చాపి అర్థించి దానం పడతానని వామనాకారంగా పొట్టి బ్రాహ్మణ రూపంలో వటువు రూపంలో కోరి కోరి అదితిని ప్రార్థన చేసి ఆవిడ ఆవిడ కడుపున పుట్టాడు. అమ్మా, నేను నీ కడుపున పుడతాను, నన్ను పిల్లవాడిగా పెంచమ్మానని ఎవరైనా లక్ష్మీపతి అందరికీ అన్నీ ఇవ్వగలిగిన వాడు బలిచక్రవర్తి అంటాడు. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట ఆపై నా కరంబుంట మేల్ కాదే రాజ్యము గిజ్యముంచటమే కాయంబు నాపాయమే అంటాడు. సాక్షాత్ లక్ష్మీపతి అయి అందరికీ ఐశ్వర్యాన్ని కేవలం తన చూపుల చేత అనుగ్రహించగలిగినటువంటి పరమాత్మ ఒకానొకనాడు అదితి గర్భంలో ఒక పొట్టి బ్రాహ్మణ పిల్లవాడి రూపంలో వామనమూర్తిగా వచ్చి ఎంత ఓర్పు పట్టాడు. బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఏం కావాలయ్యా నీకు అని అడిగితే మూడడుగుల నేల ఇయ్యి చాలు అని చెయ్యి చాపి దానం పట్టాడు. దానికోసం అదితి కడుపులో ఆయన నివాసం చేసి బయటికి వచ్చాడు.